హలో
అమ్మా నమస్తే అమ్మా.
అన్న చెప్పండి అన్న. నమస్తే అన్న.
అమ్మా చెప్పమ్మా, నీ ప్రాబ్లం ఏంటమ్మా? మెసేజ్ చేసావు నాకు.
అన్న నాకు పెళ్ళయి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది అన్న. ఇద్దరు పిల్లలు అన్న. ఇప్పుడు అదేం లేదన్నా, తనకి నచ్చింది చెయ్యకపోతే ఇంట్లో
డివర్స్ ఏం తీసుకోలేదు కదమ్మా? ఇందాక మెసేజ్ కూడా పెట్టావు, చచ్చిపోదాం అనుకుంటున్నానన్నా అని చెప్పి.
చాలా అన్న.
చచ్చిపోవాలి అనే ఆలోచన వద్దు, ఎందుకంటే నువ్వు చచ్చిపోతావు, నీ పిల్లల పరిస్థితి ఏంటి మరి?
నేను ఎంత కష్టపడేది వాళ్ళ కోసమే, వాళ్ళని లైఫ్ కోసమే.
ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్లో నేను నీకు సపోర్ట్ చేస్తున్నాను, ధైర్యంగా ఉండు, చచ్చిపోవాలి అనే ఆలోచన రావద్దు. అందరికీ నమస్కారం, welcome to Sasi T V. నేను భాను మేకల. శశి టీవీని చాలామంది ప్రజలు, ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అఘోరి విషయంలో నేను చేస్తున్నటువంటి ఫైట్కి చాలామంది పాజిటివ్గా స్పందించి నాకు కామెంట్స్, కాల్స్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా నేను ఆన్సర్ ఇస్తున్నాను, మెసేజ్లో కూడా రిప్లై ఇస్తున్నాను. ఇకపోతే చాలామంది ప్రజలు వారి వారి వ్యక్తిగత ఇబ్బందులు కూడా నాకు తెలియజేస్తున్నారు. చాలా చాలా అంటే చాలా వ్యక్తిగత ఇబ్బందులు కూడా తెలియజేస్తున్నారు. అనంతపురం నుంచి ఒక బ్లైండ్ కుర్రాడు, అశోక్ అని ఒక బ్లైండ్ కుర్రాడు. ఆ పిల్లాడు టెన్త్ అయిపోయి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ చదువుతున్నాడంట. చదువు అంటే చాలా ఇష్టమంట. మన శశి టీవీలో ఉన్న వస్తున్నటువంటి వీడియోస్ చూసి అతనికి నా మీద నమ్మకం కలిగి, మా ఛానల్ మీద హోప్ కలిగి ఒక ల్యాప్టాప్ కావాలి అని చెప్పి ప్రపోజల్ అయితే పెట్టాడు.
హాయ్, నా పేరు అశోక్. నేను ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ పూర్తి చేసుకుని ఇంటర్ సెకండ్ ఇయర్కి వెళ్తున్నాను. నేను బ్లైండ్. చదువుకుంటున్న తిరుపతి, నాది నేటివ్ ప్లేస్ అనంతపూర్. sasi tv అనేది సమాజానికి ఎంతో సేవ చేస్తుంది. సమాజంలో ఏ మనిషి కష్టం వచ్చినా sasi tv అనేది ముందుంటుంది. అలాగే మన వర్షిణి యొక్క విషయం తీసుకుంటే, తను తన తల్లిదండ్రులను వదిలి దూరం వెళ్తుంటే ఆ టైంలో భాను అన్న మరి శశి మీడియా ముందుండి ఆమెకు సర్దు చెప్పి వాళ్ళ పేరెంట్స్ దగ్గర పంపించి ట్రై చేశారు ట్రై చేశారు కానీ అది సక్సెస్ అయింది. తర్వాత అది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. అలా సమాజంలో ఏ మనిషి కష్టం వచ్చినా, ఎవరు కన్నీరు పెట్టినా వారికి వెంటనే స్పందిస్తూ వాళ్ళని ఆడు ఆదుకుంటున్న శశి టీవీకి నా ధన్యవాదాలు. అలాగే అన్న, నేను కోరుకునేది అంటే నా ఎడ్యుకేషన్ కోసం దయచేసి మీ sasi tv ద్వారా నాకు ఒక ల్యాప్టాప్ని అనేది సహాయం చేయగలిగితే నేను మీ జన్ మీ శశి టీవీకి, భాను అన్నకి నేను జన్మంతా రుణపడి ఉంటా.
మరి ఈ రోజుల్లో అన్నీ ఉన్నా కూడా చదువుకోవడానికి బద్ధకంగా ఉన్నటువంటి యువకులు, యువతి యువకులను మనం చూస్తున్నాం. గాడి తప్పినటువంటి యువతి యువకులను కూడా చూస్తున్నాం. అనేక రకమైనటువంటి గంజాయి, డ్రగ్స్, మారక ద్రవ్యాలకి బానిసైనటువంటి యువతి యువకులను కూడా చూస్తున్నాం. కానీ ఈ కుర్రాడు బ్లైండ్, ఒక గిరిజన తెగకు సంబంధించినటువంటి కుర్రాడు, పేరు అశోక్. అన్న నాకు ల్యాప్టాప్ కావాలన్నా నాతో అంటే నాకు కాల్ చేసినప్పుడు, అన్న నేను చదువు అంటే చాలా ఇష్టం అన్న, ఎలా అడగాలో తెలియట్లేదు, మిమ్మల్ని అడిగితే ఏమనుకుంటారో నాకు తెలియదన్నా, నాకు ఒక ల్యాప్టాప్ కావాలన్నా, నేను చదువుకోవాలన్నా, చదువు అంటే ఇష్టమన్నా అని చెప్పి నాతో మాట్లాడాడు. నేను కూడా తప్పకుండా చేస్తాను తమ్ముడు నీకు అని చెప్పి చెప్పాను. ఒకసారి ఆ కుర్రాడికి ఫోన్ చేస్తా, ఆ కుర్రాడితో మాట్లాడతాను ఒకసారి. ఫోన్ ఎత్తి ఉన్నట్టున్నాడు, మరి కాల్ ఎత్తితే బాగుండేదేమో. సరే, ఏదేమైనా కూడా అనంతపురంలో ఉన్నటువంటి ఈ కుర్రాడు, బ్లైండ్ కుర్రాడు, చాలా చిన్న పిల్లవాడే. అతను ఒక వీడియో కూడా పెట్టాడు, సెల్ఫీ వీడియో చేసి పెట్టాడు. తమ్ముడు, మా sasi tv వేదికగా వేదికగా నా ఆధ్వర్యంలో త్వరలో నువ్వు అడిగినటువంటి ల్యాప్టాప్ని నీ చదువు కోసం మేము తప్పకుండా నీకైతే అందిస్తాను. ఒక వన్ వీక్ టైం ఇవ్వు నాన్న. ఒక వన్ వీక్ టైం ఇస్తే నేను ఆల్రెడీ మా టీంతో చెప్పాను, మన ఫ్రెండ్స్తో కూడా చెప్పాను, వాళ్ళు అదే పనిలో ఉన్నారు. తప్పకుండా నువ్వు అడిగినటువంటి ల్యాప్టాప్ని నీ చదువు కోసం, చదువుకుంటాను, చదువు అంటే ఇష్టం అని అన్నావు కాబట్టి నేను ఖర్చు అయినా కూడా నేను నీకు ల్యాప్టాప్ ఇవ్వాలని చెప్పి నేను అనుకున్నాను. మరి నువ్వు చెప్పినటువంటి మాటలు నేను నమ్మాను. నువ్వు బ్లైండ్ అన్నావు, ఓకే, వీడియో కూడా పెట్టావు, నేను నమ్మాను. చదువు కోసం, చదువు అంటే ఇష్టం అని చెప్పావు కాబట్టి నేను నమ్మాను. కాబట్టి నీలాంటి యువకులకి నేనైతే ఎప్పుడు హ్యుమానిటీతో సపోర్ట్ చేస్తాను. ఆల్రెడీ మన టీంకి చెప్పాను, ఆ పనిలోనే ఉన్నారు. ఒక వన్ వీక్లో నిన్ను మా హైదరాబాద్ sasi tv స్టూడియోకి పిలిపించి, నిన్ను నీ ఫ్యామిలీని పిలిపించి నా చేతులతో నీకు ల్యాప్టాప్ అందజేస్తానని చెప్పి ఈ వీడియోలో చెప్తున్నాను. ఎవరైనా కూడా ఇంకేదైనా ఇంకా ఇంకా చాలామంది హెల్ప్ చేయాలనే ఆశతో కూడా ఉన్నారు. ఎవరైనా కూడా సోషల్ కార్యక్రమాలకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మనం అనేక మందికి హెల్ప్ చేయొచ్చు, స్టూడెంట్స్కి అవ్వచ్చు, ఇట్లాంటి బ్లైండ్ పిల్లలకి అవ్వచ్చు, చాలామందికి సోషల్ మోటోతో కూడా మనం ఎక్కువ పని చేస్తాం. ఈ కుర్రాడికి ల్యాప్టాప్ అయితే మనం అందిస్తామండి. చదువుకుంటాను అన్నాడు కాబట్టి ల్యాప్టాప్ అందిస్తాం. చాలా సంతోషం తమ్ముడు, జాగ్రత్తగా చదువుకో, చక్కగా చదువుకో. కళ్ళు ఉండి కూడా చదవలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. నీ కళ్ళు లేకపోయినా కూడా అంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ లోపాన్ని ఎక్కడా కూడా నువ్వు బాధపడుతూ చింతించకుండా చదువుకోవాలనే నీ ఆశని నెరవేరాలని, ఇంకా నువ్వు ఉన్నత చదువులు చదవాలని చెప్పి మా sasi tv ద్వారా నేను నేను బ్లెస్ చేస్తాను తమ్ముడు. ధైర్యంగా ఉండు, చక్కగా చదువుకో, నీకు ల్యాప్టాప్ అందజేస్తాం. తర్వాత ఇంకొక అంటే వారి సమస్య, ఇంకొక అమ్మాయి, పాప అమ్మాయిని కూడా ఒకసారి లైవ్లోకి తీసుకుంటాను, కాల్లోకి. తన బాధ కూడా చెప్తానంటుంది. అమ్మాయి నర్సీపట్నంలో ఉంటుంది. ఒకసారి తన ఏంటో, తన ప్రాబ్లం ఏంటో కూడా అడుగుదాం.
హలో
అమ్మా నమస్తే అమ్మా.
అన్న చెప్పండి అన్న. నమస్తే అన్న.
అమ్మా చెప్పమ్మా, నీ ప్రాబ్లం ఏంటమ్మా? మెసేజ్ చేసావు నాకు, నేను రికార్డ్ చేస్తున్నానమ్మా. అంటే చెప్పమ్మా నీ ప్రాబ్లం ఏంటో ధైర్యంగా చెప్పు.
ఉమ్, సరే సరే అన్న.
నా వలన ఏదైనా హెల్ప్ చేయాలి అనుకుంటే తప్పకుండా చేస్తానమ్మా.
అన్న నాకు పెళ్ళయి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుందన్న.
పెళ్ళయి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది.
సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
ఇంటర్ డిగ్రీ ఫస్ట్ ఇయర్ లోనే పెళ్లి చేస్తారన్న.
డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే పెళ్లి చేశారు. ఓకే.
ఇద్దరు పిల్లలు అన్న. ఇప్పుడు ఇద్దరు పిల్లలు, బాబు వచ్చేసి ఇప్పుడు టెన్త్ చదువుతున్నాడు, పాప ఎయిత్కి వచ్చి
ఆ! బా బాబు టెన్త్, పాప ఎయితా?
ఎయిత్ ఎయిత్ అన్న.
ఓకే అమ్మా. ఓకే.
మేము వైజాగ్ లో ఉండేవాళ్ళం అన్న.
హ్మ్.
వైజాగ్ లో నుంచేమో ఇంకా అక్కడ నేను కూడా జాబ్ చేసేదాన్ని, ఆయన కూడా జాబ్ చేసేవారు.
హ్మ్.
అంటే వన్ నెల రోజులు చేస్తే ఒక అదే రెండు నెలలు మూడు నెలలు ఖాళీగా ఉండేవారు.
హ్మ్. ఏం జాబ్ చేసేవారమ్మా మీ వారు?
ఫస్ట్ నేవీలోనే చేశారన్న. నేవీలో అంటే కాంట్రాక్ట్ బేస్ లో చేసేవారు.
హ్మ్.
అది కాంట్రాక్ట్ అయిపోయిందని చెప్పి నేను ఎయిర్టెల్ ఆఫీస్ లో చేస్తున్నప్పుడు బిజినెస్ అది బాగుంటది కదా బిజినెస్ పెట్టుకుందామని చెప్పి అంటే అక్కడ మానేసి బిజినెస్ పెట్టారన్న.
హ్మ్. హ్మ్.
బిజినెస్ పెడితే అలా చాలా అప్పులు చేస్తారన్న అక్కడ.
హ్మ్.
నేను అమ్మ వాళ్ళ ఇంటికి డెలివరీకి వచ్చేసినప్పుడు అప్పులు అవి చేసేవారు.
హ్మ్.
చేసి అక్కడ అదే టెలికాలర్స్ నిన్న వీళ్ళకి అబ్బాయిలు పెట్టి వాళ్ళకి శాలరీస్ ఇచ్చేవారు అప్పులు చేస్తే.
ఓకే అమ్మా. ఓకే.
సరే అని చెప్పి అప్పులు అయిపోయింది కదా ఇంకెందుకు అని చెప్పి నేను కూడా పిల్లల్ని బాబుని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, పాపని అత్త వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి జాబ్ చేసేదాన్ని చిన్నప్పటి నుంచే.
హ్మ్. ఇప్పుడు నువ్వేం డివోర్స్ ఏం తీసుకోలేదు డివోర్స్ ఏం తీసుకోలేదు కదమ్మా?
చేస్తే ఇంకా అలా అదేం లేదన్నా, అక్కడ అలా కొట్టేస్తూ ఉండేవాడు. జాబ్కి వెళ్ళా ఇంకా వచ్చి తనకి నచ్చింది చెయ్యకపోతే ఇంట్లో కొట్టేసేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడ కొట్టేస్తున్నారు ఎందుకని చెప్పి అత్త వాళ్ళ ఇంటికి, అత్త వాళ్ళది నర్సీపట్నం అన్న, పక్కన విలేజ్.
అత్తవాళ్ళు ఇప్పుడు ఇప్పుడు అత్తవాళ్ళు నిన్ను బానే చూసుకుంటున్నారమ్మా?
వాళ్ళందరూ బాగానే చూసుకుంటారన్న నన్ను.
కాతే మీ వారే నీ దగ్గరికి రావట్లేదు.
ఆ అంటే వచ్చేవారన్నా, వైజాగ్ లో ఉండేవారు. వైజాగ్ నుంచి మళ్ళీ తన హెల్త్ బాగాలేదంటే మళ్ళీ నా దగ్గరికి అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాను నేను పిల్లలు తీసుకొని వచ్చేస్తే అక్కడికి వచ్చి ఉండిపోయారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వాళ్ళంతా చూసి ఆడపిల్ల కష్టపడి అన్నాలు పోషిస్తుంది నిన్ను అని చెప్పి అంటున్నారని హైదరాబాద్ వెళ్ళిపోయారు.
హ్మ్.
హైదరాబాద్ లో కాలేజ్ లో అక్కడ చేస్తున్నారట.
హ్మ్.
ఆ చేసింది కూడా అమౌంట్ ఇవ్వరు నాకు అసలు,
ఒక్క రూపాయి కూడా ఇవ్వరు నీకు.
అసలు వన్ రూపీ కూడా ఇవ్వరన్న.
ఆ!
అది ఏం చేస్తున్నావంటే నేను అప్పులు చేశాను కదా అవి తీర్చుకుంటున్నాను కదా నీకు తెలుసు అన్ని అనేసి అంటారు.
ఏం అప్పులు చేసాడమ్మా? దేనికోసం చేసాడు అప్పులు?
ఆ బిజినెస్ చేస్తారు కదన్నా, అదొకటి ఖాళీగా ఉండేటప్పుడు ఏంటంటే ఒక్క దగ్గర అప్పు చే తీర్చాలంటే వేరే దగ్గర అప్పు చేసేవారు.
హ్మ్. ఆ!
అలా వడ్డీ అక్కడ వడ్డీ కట్టాలంటే వేరే దగ్గర అప్పు తెచ్చి వడ్డీ కట్టడం, ఇంట్లో ఖర్చులు పెట్టుకోవడం, తన ఖర్చులు ఇంట్లో కూడా కాదన్న అసలు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా అలా చాలా అప్పులు చేసేస్తే అలా తీర్చుకొని చాలా వరకు తీర్చాను అన్న నేను.
హ్మ్. నువ్వే తీర్చావు ఆయన చేసిన అప్పులు.
నేనే జాబ్ చేసేదాన్ని, చిట్టీలు వేసని ఆ జాబ్ చేసి నేను డబ్బులు దాచిపెట్టి అలా తీర్చేదాన్ని. ఇప్పుడు అత్త వాళ్ళ ఇంటికి వచ్చేసి అత్త వాళ్ళకి మామీది పాన్ షాప్ ఉండేది.
హ్మ్.
ఆ పాన్ షాప్ ఏమో మామి చనిపోయారు.
హ్మ్. హ్మ్.
చనిపోయిన తర్వాత అత్త ఏమో బట్టలును చెప్పులు పెట్టుకున్నాను.
హ్మ్.
షాప్ లో ఉంటూ నేను కూడా చూసుకుంటూ ఉంటాను.
హ్మ్.
అందులో కొంచెం అమౌంట్ ఇంట్లో ఖర్చులకు వస్తుందన్న.
హ్మ్.
ఫీజులు ఇప్పుడు బాబు టెన్త్ అయిపోయింది, ఇంటర్ ఫస్ట్ ఇయర్కి వచ్చాడన్న.
హ్మ్.
పాలిసెట్కి కోచింగ్ పంపిస్తున్నాను. గవర్నమెంట్ సీట్ వస్తే పర్వాలేదు, లేదంటే ప్రైవేట్ గా కట్టాలంటే చాలా కష్టం కదా.
హ్మ్.
అమౌంట్ నువ్వు కూడా హెల్ప్ చేస్తేనే కదా ఇంట్లో అవుతుంది.
హ్మ్.
ఎక్కడ నేను ఒక్కదాన్ని చూసుకుంటానంటే నాకు ఇంకా ఇప్పుడు అవ్వదు, చూసుకుంటే చూసుకోలేదంటే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోనేసి అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ వాళ్ళు చూసుకున్నదే నేను ఈ పిల్లల పుట్టినరోజులైనా వాళ్ళ చదువులకైనా పదివేలు ఇరవై వేలు ఇస్తూనే ఉంటారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు కూడా పూర్ ఫ్యామిలీ, మరీ అంత రిచ్ ఏం కాదన్నా.
హ్మ్.
ఇంకెన్నాళ్ళని చూస్తారు నన్ను మాత్రం వాళ్ళు.
హ్మ్. ఏం చేస్తామమ్మా ఇప్పుడు భగవంతుడు మరి కొందరు కొందరు జీవితాల్లో ఎందుకిలా చేస్తాడో మరి నాకైతే అర్థమవ్వదు. ఆ! కనీసం భార్యకి, బిడ్డలకి ఒక ముద్ద కూడా పెట్టలేని పరిస్థితుల్లో భర్తలు ఉండటం చాలా దారుణం అమ్మా. మరి ఎందుకు ఈ అప్పులు చేస్తారో తెలీదు. దేనికోసం చేస్తారో తెలీదు. మిమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెట్టటం, పిల్లల్ని వది గాలికొదిలేసేసి ఇట్లా తిరగటం. ఆ! నీ మాటలు వింటంటే చాలా బాధగా ఉందమ్మా. నేను నీకెట్లా హెల్ ఏ ఏ విధంగా హెల్ప్ చేయాలి చెప్పమ్మా? అ
పిల్లల ఫీజు కొంచెం ఎంతో కొంత హెల్ప్ చేయండి అన్న వీలైతే.
పిల్లల ఫీజుకి పిల్లల ఫీజుకి హెల్ప్ చేయాలి.
అంతే అన్న, అంతే అన్న.
అంతే కదా? హ్మ్. సరే అమ్మా. తప్పకుండా ఆహ్, నా వంతు మేమెంతైతే చేయగలమో ఆహ్, అంత ఆహ్, తప్పకుండా చేస్తాం పిల్లల ఫీజు అని చెప్పి అన్నావని. ఇందాక మెసేజ్ కూడా పెట్టావు చచ్చిపోదాం అనుకుంటున్నానన్నా అని చెప్పి.
చాలా అన్న భరించలేకపోతున్నాను ఇంకా.
హ్మ్. ధైర్యంగుండమ్మా. ధైర్యంగుండు.
తనకు కూడా చెప్పాను, మొన్న ఫోన్ చేసి గోల్డ్ లోన్ పెట్టేశాను నా పాపకని. నేను గోల్డ్ లోన్ దాచిపెట్టాను.
హ్మ్.
అమ్మ వాళ్ళు కూడా మెచ్యూర్ అయితే అప్పు చేసి మరి మెచ్యూర్ అయ్యే టైంకి నాకు ఎలా ఉంటుందో తెలియదమ్మా అని చెప్పి అప్పు చేసి ఐదు తులాల బంగారం కొంటే మొత్తం గోల్డ్ అప్పు తీర్చినది బ్యాంక్ లో బ్యాంక్ లో పెట్టేశారన్న.
హ్మ్.
అది ఇప్పుడు ఈ మంత్ పద్దెనిమిదో తారీఖున కట్టాలి. లక్ష యాభై వేలు ఒకటి, వచ్చే నెల ఇరవై ఒకటికి ఐదు లక్షలు ఒకటి అన్న.
హ్మ్.
దానికోసమే ఫోన్ చేస్తున్నా, అసలు తట్టుకోలేకపోతున్నాను, అసలు నేను ఏం చేయలేమో అర్థం కావట్లేదు, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అంటే దానికి సమాధానం కూడా చెప్పలేదన్న అసలు తను.
హ్మ్.
కుదిరితే మీ వారి నెంబర్ నాకు మెసేజ్ పెట్టమ్మా, నేను కూడా మాట్లాడతాను. మాట్లాడి నువ్వు చచ్చిపోవాలి అట్లాంటి డెసిషన్స్ వద్దమ్మా దయచేసి. ఆహ్, అన్నయ్య అని అన్నావు కాబట్టి నేను నా వంతు నీ పిల్లల కోసం ఆహ్, ఎంతవరకు చేయగలను అంతవరకు చేస్తాను. కుదిరితే ఒకసారి మీ ఊరు వచ్చి కూడా నిన్ను కలుస్తానమ్మా. నువ్వు చచ్చిపోవాలనే అట్లాంటి ఆలోచన వద్దు. ఆహ్, చాలామంది సమాజంలో మంచివాళ్ళు ఉన్నారమ్మా, మంచివాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నీ వీడియోని ఇది చూసిన తర్వాత తప్పకుండా వాళ్ళు ఒకవేళ హెల్ప్ చేస్తే ఆహ్, ప్రతి రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా వృధా అవ్వకుండా నీ నెంబర్కి పంపిస్తాం. లేదంటే నిన్నే పిలిచి నీ చేతికి అందిస్తానమ్మా. చచ్చిపోవాలి అనే ఆలోచన వద్దు. ఎందుకంటే నువ్వు చచ్చిపోతావు, నీ పిల్లల పరిస్థితి ఏంటి మరి? తల్లి కావాలి కదా బిడ్డలు.
వాళ్ళ కోసమే ఆలోచిస్తున్నాను అన్నయ్య, ఎందుకంటే
అసలు అట్లాంటి రాంగ్ డెసిషన్స్ అమ్మా, రాంగ్ డెసిషన్స్. బ్రతికి సాధించాలి ఏదైనా సరే. మనకు కాకపోతే ఎవరికి వస్తాయమ్మా కష్టాలు? భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కడికి కష్టాలు ఉన్నాయి, నాకు కూడా కష్టాలు ఉన్నాయి. అర్థమైందా? కానీ మనం ఆహ్, పోరాడాలి, పోరా జీవితంతో పోరాడాలి, అప్పుడే సాధించాలమ్మా. నీకు పిల్లలు ఉన్నారు, నువ్వు చచ్చిపోతే నీ పిల్లలకి నీ తల్లిదండ్రులు లేకపోతే మీ అత్తమామ తల్లి తల్లిదండ్రులాగా చూసుకుంటారా? కన్న ప్రేమ ఉంటుందా?
చూడరన్న అసలు నేను ఎంత కష్టపడేది వాళ్ళ కోసమే, వాళ్ళని లైఫ్ లో సెటిల్.
అది ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్లో నిన్న హైదరాబాద్లో ఒక తల్లి ఇద్దరు పిల్లలను గొంతుకో చేసి చంపేసేసి గొడవలతో చచ్చిపోయింది. ఎందుకంత చచ్చిపోవాలనుకుంటే ఎందుకమ్మా అంత ఆలోచన?
అవునన్నా.
పిల్లలు ఏమవుతారని ఆలోచన ఉందమ్మా పసిపిల్లలకు చెప్పు. నేను నీకు సపోర్ట్ చేస్తున్నాను, ధైర్యంగా ఉండు, చచ్చిపోవాలి అనే ఆలోచన రావద్దు. నీవు అక్కడ నర్సీపట్నం అంటున్నావు కాబట్టి కుదిరితే అక్కడ లోకల్ నాయకులతో కూడా ఒకసారి నేను మాట్లాడతాను, మన వాళ్ళు ఉన్నారు, మాట్లాడి నీకు ఏదైనా హెల్ప్ చేయాలంటే కూడా నేను చేపిస్తాను. నువ్వు మాత్రం ధైర్యంగా ఉండు. నా వంతు ఎంతవరకు అయితే నేను హెల్ప్ చేయగలను నీ పిల్లల కోసం, చదువు కోసం నేను అంతవరకు చేస్తానమ్మా. ఓకేనా? నాకు ఒక రెండు మూడు రోజులు టైం ఇవ్వు. ఈ వీడియో చూసిన తర్వాత కూడా చాలామంది హ్యుమానిటీ కలిగినటువంటి మనుషులు చాలామంది ఉన్నారు. నీ కోసమైనా కుదిరితే వాళ్ళని నేను బెగ్గింగ్ చేస్తా అవసరం అయితే, ఏది అడగను, బెగ్గింగ్ చేస్తా అవసరం అయితే హెల్ప్ చేయండి అని చెప్పి. ఓకేనా? ధైర్యంగా ఉండు, నువ్వు సూసైడ్ చేసుకోవాలని అట్లాంటి ఆలోచన వద్దమ్మా, సరేనా?
Thanks అన్న. సరే అన్న, thanks అన్న.
సరే అమ్మా, సరే, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా.
అలాగే అలాగే అన్న.
నువ్వు సూసైడ్ చేసుకోవాలని ఆలోచన వస్తే నీకు ఒక్క రూపాయి కూడా చేయను, అర్థమైందా? నువ్వు చక్కగా ధైర్యంగా ఉండు. నీ ఇబ్బంది ఏంటో నాకు మెసేజ్ చేయి, లేదంటే కాల్ చేయి, నీ ప్రాబ్లం ఏంటో చెప్పు. అంతేగాని సూసైడ్ చేసుకోవాలని ఆలోచన వద్దమ్మా దయచేసి.
సరే సరే అన్న.
నేను నేను నా కోసం ఏది ఎదుటివారిని ఎప్పుడు ఏది అడగను. నీలాంటి వాళ్ళ కోసం అవసరమైతే కాళ్ళు పట్టుకునైనా హెల్ప్ చేయాలి, ఎలా అయినా సరే బ్రతిమాడతా అవసరమైతే, అర్థమైందా? మీలాంటి వాళ్ళ కోసం.
సరే అన్న.
సరేనమ్మా, తప్పకుండా నా వంతు ఎంతవరకు హెల్ప్ చేయగలను తప్పకుండా చేస్తా.
ఓకే అన్న.
సరే అమ్మా, పిల్లలు జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త.
సరే అన్న, ఓకే అన్న, ఉంటాను.
సరే, thank you అమ్మా, Thank you అమ్మా.
Thank you అన్న. ఓకే.
అది ఇలా ఉందండి. ఇంకా చాలామంది నాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్లు చేస్తున్నారు. అంటే దాదాపుగా ఒక నాలుగు నాలుగు వందల ఐదు వందల కాల్స్ రిసీవ్ చేసుకున్నానండి. ఇంకా చాలామంది వాట్సాప్లో వారి ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. కానీ అందరికీ మనం చేయలేం కదా, అందరికీ చేయలేం. ప్రభుత్వాలు ఉన్నాయి, సామాజిక సంస్థలు ఉన్నాయి, సమస్య స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, కొన్ని ఆర్ఫన్ హోమ్స్ ఉన్నాయి.
అయినా కూడా మరి మా మీడియా మీద నమ్మకంతో వారి సమస్యను చెప్తున్నారు. మీకే వినిపించాను కదా. సో ఎలా అయినా మనం ఆ బ్లైండ్ కుర్రాడికి నేను ఆల్రెడీ మా టీంకి చెప్పాను, వాళ్ళు అదే పనిలో ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఈ అమ్మాయి చెప్పినటువంటి, అంటే పేరు చెప్పొద్దంది, కానీ నాకు వాట్సాప్లో ప్రతిదీ టెక్స్ట్ మెసేజ్ చేసి తన ప్రాబ్లం చెప్పింది. సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది అన్న అన్నప్పుడు నాకు నేను కూడా ఫీల్ అయ్యి కాల్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి యొక్క బాధ కూడా మనతో షేర్ చేసుకున్నారు. పొలిటికల్ ఇంటర్వ్యూస్ లేకపోతే ఎంటర్టైన్మెంట్ కాదండి, ఛానల్ అన్నాక మీడియా అన్నాక ప్రతిదీ మనం చూపించాలి. సమాజంలో మనుషులు పడే ఇబ్బందులు ప్రతిదీ మనం తెలియపరచాలి. ఎందుకంటే అలా తెలియపరచడం వల్ల మానవతా దృక్పథం కలిగినటువంటి మహిళలు అవ్వచ్చు, లీడర్స్ అవ్వచ్చు, ఎవరైనా స్పందించి ఒక ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం అయితే చేస్తారు కదా. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఎవరు మంచి హ్యుమానిటీ కలిగినటువంటి మనుషులు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చినా, రెండు వేలు ఇచ్చినా, లేకపోతే ఒక వంద రూపాయలు ఇచ్చినా, అలా ఒక ఇరవై మంది హెల్ప్ చేసినా, లేదంటే ఒక యాభై మంది అలా ఇచ్చినా కూడా ఒక పదివేలు పదిహేను వేలు వాళ్ళకి ఇచ్చిన పిల్లల ఫీజు కోసం కొంత మనం ఏదో హెల్ప్ చేసిన ఫీల్ అయితే ఉంటుంది కదా. సో మరి ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే నాకు కాంటాక్ట్ చేయొచ్చండి. నా contact number eight nine one nine three eight three seven four eight. ఈ నెంబర్ కాల్ చేయొచ్చు. మీరు ఏమన్నా హెల్ప్ చేయాలనుకుంటే చేయొచ్చండి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మనం చాలా చేస్తాం, చాలా చేస్తాము. మా మీద నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా నేను ప్రజలైనటువంటి మీ మీద నమ్మకం పెట్టుకున్నాను. సో మీ నుండి నేను కూడా చేతులు జోడించి అడుగుతున్నాను. ఈ కాల్ విన్నారు కదా, వీళ్ళకి ఏదైనా మనం హెల్ప్ చేద్దామండి. ధన్యవాదాలండి, ధన్యవాదాలు.